Anakapalli జిల్లా పరిశ్రమలో భద్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జీవీఎంసీ మీటింగ్ హాల్లోని అధికారులు సమీక్ష నిర్వహించారు. ఇటీవల అనకాపల్లిలోని వరుసగా జరుగుతున్న ప్రమాదాలతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ సమావేశానికి హోంమంత్రి వంగలపూడి అనిత, ఎంపీ రమేష్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, బండారు సత్యనారాయణమూర్తి, సుందరపు విజయ్ కుమార్లు హాజరయ్యారు. పరిశ్రమలో సేఫ్టీ లోపాలపై అధికారులను నిలదీశారు జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్. అధికారుల తీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు.
పీపీఈస్ ఎక్కడెక్కడ వాడుతున్నారు తెలుసా? సేఫ్టీ ట్రైనింగ్ గురించి మాట్లాడుతున్నారు. హై అఫీషియల్స్ ఇద్దరు రెస్క్యూ ఆపరేషన్స్ వస్తే వాళ్ళిద్దరికి ప్రాపర్ మీరు మాస్క్లు ఇవ్వకుండా, మీరు అక్కడ కూడా ఉన్నారు, మాస్క్లు ఇవ్వలేదు వాళ్ళిద్దరికి. ఆ ఇద్దరు హై అఫీషియల్స్ మీకు తెలుసా వాళ్ళిద్దరికి ఏమైందో? వాళ్ళకే తెలీదు. పీపీఈస్ ఎక్కడెక్కడ ఏ ఎక్కడ ఏది హజార్డ్స్ ఉందో, ఏముందో, ఎయిర్ పొల్యూషన్ ఏమవుతుంది, ఏ పరిస్థితి ఏమవుతుంది, ఒక బ్రాండిక్స్ లో ఏం వాడాలి, ఒక ఫార్మసిటీలో ఏం వాడాలి, ఒక ఏ కంపెనీలో ఏ పీపీఈస్ ఇంపార్టెంట్, ఏ టైప్ మాస్క్లు వాడాలి, ఏ టైప్ ఇది వాడాలో తెలియదు మీకు. వాళ్ళ రిస్క్ దీంట్లో వస్తే కనీసం మీ అధికారులు, మీ హెడ్, ఒక జిల్లా మెజిస్ట్రేట్ వచ్చి 48 అవర్స్ అక్కడ నిలబడి చేస్తే ఆవిడ మాస్క్ లేకుండా, మాస్క్ నార్మల్ మాస్క్ వేసుకుని వస్తే మీరు కాదా కంట్రోల్ చేయాల్సింది? మీరు కాదా వాళ్ళకి ప్రొవైడ్?
అనకాపల్లి జిల్లా పరిశ్రమలలో భద్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జీవీఎంసీ మీటింగ్ హాల్లో అధికారులు సమీక్ష నిర్వహించారు. ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
సహజంగా ఇటీవల వైజాగ్ లో పెరిగినటువంటి ప్రమాదాల నేపథ్యంలో పరిశ్రమల్లో భద్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అనకాపల్లి జీఎంసీ హాల్లో సమావేశం నిర్వహించారు. దీనికి హోంమంత్రి వంగలపూడి అనిత, అనకాపల్లి ఎంపీ రమేష్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు, బండారు సత్యనారాయణ, సుందర విజయ్ కుమార్ తదితరులు అందరూ అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశం వాడివేడిగా జరిగింది. ఎందుకంటే చూసిన 2-3 రోజుల్లోనే ఒక ప్రమాదం జరిగింది, 2-3 రోజుల్లో మళ్ళీ ప్రమాదం జరిగింది. ఇది అంతా కూడా భద్రతా చర్యలో భాగంగా సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇలా జరుగుతుందని ఎమ్మెల్యే విజయ్ కుమార్ కూడా ధ్వజెత్తడం జరిగింది. ఈ నేపథ్యంలో పారిశ్రామికవేత్తలు అయితేనే, లేకపోతే అధికారులు అయితేనే, ప్రజాప్రతినిధులు అయితేనే అసలు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా ఎలా తీసుకోవాలి, అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమలు, ప్రధానమైన పరిశ్రమలకు సంబంధించిన అధికారులు అయితేనే మొత్తం పారిశ్రామికవేత్తలు అయితే అందరం కూడా తిరగడం జరిగింది. ఈ సందర్భంగా మొత్తం కూడా హోంమంత్రి కూడా మాట్లాడుతూ ఈ ప్రమాదాలపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసడం జరిగింది. 2 ప్రమాదాలు దురదృష్టకరం జరగటం, ఎస్ఎన్సీ ఫార్మాలో జరిగిన వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి రెస్క్యూ ఆపరేషన్ చేయకపోతే మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగేదని చెప్పడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలో దిగాయి కాబట్టి మృతుల సంఖ్య తగ్గించగలిగామని, కానీ అక్కడ జరిగిన ప్రమాదం దృశ్యాలు చూస్తే మాత్రం చాలా మంది ఇంకా ఎక్కువ మంది చనిపోయే పరిస్థితి వచ్చేదని ఈ విషయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ గా ఉన్నారు. దీనిపై ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ముంజాగ్రత్త తీసుకోవాలి, గత ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా జరిగే ఈ ప్రమాదాలను నివారించాలని కూడా అంత అధికారులు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే అయితే అధికారులపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. యలమంచిలి ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే అయితే అధికారుల తీరు పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమలు జరుగుతున్న ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా సరే ఎల్జీ పాలిమర్స్ ఘటనల తర్వాత అయినా మనం మేల్కోపోతే ఎలాగని కూడా ఆయన ధ్వజెత్తడం జరిగింది. ఏదైనప్పుడు కూడా భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తగా సేఫ్టీ మెజర్స్ ఏ విధంగా తీసుకోవాలని ఈ సమావేశం చర్చించడం జరిగింది. సౌజన్య.
Right, thank you Vasu.